ఈ నెలలో ఏపీ ప్రభుత్వం మొత్తం 6 పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదల చేయబోతుంది 2024 మార్చి నెలకు సంబంధించి. ముందుగా 6 పథకాల్లో ముందుగా చూసుకుంటే ప్రతి నెల కూడా ఇచ్చేది వైఎస్ఆర్ పెన్షన్స్ అనమాట. సో వైఎస్ఆర్ పెన్షన్ల ద్వారా ప్రతి నెల కూడా 3000 రూపాయలు చొప్పున ఇస్తూ ఉంటారు. అందులో భాగంగానే మార్చి నెలకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరికి 3000 రూపాయల చొప్పున అయితే పంపిణీ చేయబోతున్నారు అనమాట. అది మనకి 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు పంపిణీ అయితే ఉంటుంది. ఇక రెండో పథకం చూసుకున్నట్లయితే జగనన్న విద్యా దీవెన. జగనన్న విద్యా దీవెన ద్వారా అదేవిధంగా డిగ్రీ, ఇంజనీరింగ్ ఆ పైన తరగతుల వారికి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఏడాదికి 4 విడతలు జమ చేస్తున్నారు. దానికి సంబంధించిన నిధులు కూడా మనకి ఇప్పుడు మార్చి నెలలో విడుదల చేయబోతున్నారు. ఇక అతి ముఖ్యమైన మరో పథకం చూసుకుంటే జగనన్న వసతి దీవెన అనమాట. జగనన్న వసతి దీవెన ద్వారా మనకి ఐటీఐ, డిప్లొమా, ఇంజనీరింగ్ వీరికి సంబంధించి డిగ్రీ వారికి ఏడాదికి 10,000 రూపాయలు, అంటే ఏడాదికి 20,000 ఆయా క్లాసులను బట్టి ఇవి కొంతవరకు అయితే తగ్గుతూ ఉన్నాయి. అయితే దానికి సంబంధించి మనం చూసుకుంటే దాని డబ్బులు కూడా మనకి ఈ నెలలో అయితే రాబోతున్నాయి అన్నమాట. ఇక రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇన్పుట్ సబ్సిడీ కూడా ఈ నెలలోనే విడుదలైతే చేయబోతున్నారు. ఇన్పుట్ సబ్సిడీని అయితే పంట నష్టహార పరిహారానికి సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీని కూడా ఈ నెలలో అయితే విడుదలైతే చేయబోతుందన్నమాట ప్రభుత్వం. ఇక నెక్స్ట్ మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కూడా మనకి మార్చి నెలలోనే వైఎస్ఆర్ చేయూత డబ్బులు కూడా రాబోతున్నాయి అన్నమాట. ఈ నెలలోనే, ఈ మార్చి నెలలోనే వైఎస్ఆర్ చేయూత డబ్బులు కూడా ఒక్కొక్కరికి 18,750 రూపాయలు చివరి విడత అయితే వేయబోతున్నారు. ఇక మరో ముఖ్యమైన పథకం ఈబీసీ నేస్తం అనమాట. ఎకనామికలీ వీకర్ సెక్షన్స్, ఆర్థికంగా వెనకబడిన అగ్రకులాల్లో ఆర్థికంగా వెనకబడిన వారికి ఈబీసీ నేస్తం చొప్పున 15,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు కదా. దానికి సంబంధించి కూడా మార్చి నెలలోనే డబ్బులు అయితే రాబోతున్నాయి. సో ఇలా మొత్తం 6 పథకాల ద్వారా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ నెల మార్చి నెలలో